రామలింగారెడ్డి జోహార్ రామలింగారెడ్డి అమర్ హై రామలింగారెడ్డి.
జోహార్ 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 రామలింగారెడ్డి.
ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి, ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్.
వర్ధిల్లాలి. అందరి అందరు రావాలి.
తీసిన ఫోటో.
ఎటు పోయినా ఉన్నది కదా, అది అంతే. గా గాలికి పోయినట్టు ఏం లేదు. మీరు మంచిగా చేసినాక తీరా. హే రామలింగారెడ్డి, అమర్ హై రామలింగారెడ్డి. ఈరోజు చేగుంట మండల కేంద్రమైనటువంటి గాంధీ చౌరస్తాలో మన ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతిని ఇక్కడ చేగుంట గ్రామంలో జరుపుకోవడం జరిగింది. ఈ జయశంకర్ సార్, కొత్తపల్లి జయశంకర్ సార్ గారు తెలంగాణ ఉద్యమంలో అనేక పోరాటాలు చేసి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆయన పోరాటం చేసిన విషయం మన అందరికీ తెలిసిందే. జయశంకర్ సార్ గారు తన ఉద్యమంలో కీలక పాత్ర పోషించి తాను వెన్నంటూ కేసీఆర్ను, కేటీఆర్ గారిని అందరినీ తీసుకుపోయి తెలంగాణ ఖచ్చితంగా సాధించుకోవాలి, మనము ఈ ఆంధ్ర రాష్ట్రం నుండి మనం బాగుపడము, మన బతుకులు బాగుపడాయి, రైతులు అనేక ఇబ్బందులు పడతారని చెప్పేసి పోరాటం చేసి మలిదశ ఉద్యమంలో కూడా అనేక పోరాటం చేసినటువంటి గొప్ప వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు. ఆయన జయంతిని ఈరోజు చేగుంటలో మేమందరం కలిసి ఘనంగా జరుపుకోవడం జరిగింది.
మన మూడేళ్ల కాలమై మన ఎమ్మెల్యే నుండి రామలింగారెడ్డి గారు, సోలిపేట రామలింగారెడ్డి గారు మరి ఇదే ఆ ఎనిమిదో తా ఎనిమిదో నెల ఆరో తారీఖు మరి మరణము అయిండు. కాబట్టి ఆయన వర్ధంతిని చేగుంట మండలం తరఫున అందరం కలిసి, టీఆర్ఎస్ నాయకులం అందరం కలిసి మేము ఆయనకు స్వాగతం నినాదాలు అర్పిస్తున్నాం. అంతేకాకుండా ఆయన పేద ప్రజలకు ఎంతో సహాయం చేసిండు. పేద ప్రజలకు ఎంతో, రైతులకు కూడా ప్రతి ఇంటింటికి తిరిగి, గడప గడప తిరిగి చాలా బాధలు తెలుసుకొని అట్లా ఏ ఎమ్మెల్యే అయినా తిరిగి చేసుకుంటే బాగుంటుంది. అంతేకాకుండా ఎమ్మెల్యేగా ఉండి కూడా ఇంటింటికి వచ్చి నువ్వు ఎంత అంటే చూడలేడు. ప్రతి ఒక్కళ్ళను ఆ ఓదార్చి నా నేను ఉన్న బిడ్డ మీకు అని ఎన్ను తట్టి ముంగడికి పోయేస్తుంది వ్యక్తి. అట్లాంటి వ్యక్తి మళ్ళీ దొరకడు. కాబట్టి ఆయనను ఎప్పుడు ఆయన కుటుంబం ఆరోగ్యాలతో ఉండాలని, ఆయన ఎప్పటికూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.